అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న జిల్లా కలెక్టర్ బదిలీతో పాటు జిల్లా పోలీస్ శాఖను కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని మాజీ మంత్రి kollu ravindra పేర్కొన్నారు. గతంలో ఎస్పీగా పనిచేసిన జాషువా అనేక అక్రమాలకు పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. వైసీపీ నేతలతో అంటకాగిన వాళ్లకు కావాల్సిన విధంగా సీఐఎస్ఐ బదిలీ చేశారని ఆయన ఆరోపించారు. మంత్రి జోగి రమేష్ ఒత్తిళ్లతో పెడన సర్కిల్లో పనిచేస్తున్న వారిని పెనమలూరుకు బదిలీ చేశారని, మాజీ మంత్రి పేర్ని నానికి అనుకూలంగా వ్యవహరించే వారిని ఇక్కడే ఉంచారని ఆయన ఆరోపించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో డేటా వైసీపీ దొంగలు ఉన్నారని, డేటాను పోలీసు అధికారుల కన్నా ముందుగా వైసీపీ నాయకులకు అందజేస్తున్నారని ఆయన ఆరోపించారు. వెంటనే చర్యలు చేపట్టాలని ఆయన ఎన్నికల కమిషన్ కోరనున్నట్లు ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అట్లాగే ఇక్కడ ఎస్పీగా పనిచేసినటువంటి జాషువా గారు కూడా చాలా అవకతవకలు చేశారు. ఇవాళ అవన్నీ కూడా తప్పకుండా చాలామంది కొంతమంది ఉన్నతాధికారులు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది చీడపురుగులు ఉన్నాయి. ఖచ్చితంగా అవి కూడా ఏరాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ తీసుకోవాలని నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే వాళ్ళకు అనుకూలంగా ఉండి రేపు ఎలక్షన్స్లో చేసుకోవడానికి వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తుల్ని ఇవాళ పెడనలో పనిచేసినటువంటి వ్యక్తులందరినీ తీసుకెళ్ళాము, పెనమలూరులో పెట్టుకున్నాడు ఆయన జోగి రమేష్ గారు. మచిలీపట్నంలో పేరు నాని గారు సహకరించడానికి కావాల్సినటువంటి అధికారులందరినేమో బందర్లో పెట్టుకున్నారు. మరి జాషువా గారు చేసినటువంటి కార్యక్రమాలు ఇవాళ ఎస్పీ ఆఫీస్లో కూడా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. స్వయంగా ఎస్పీ గారి కార్యాలయంలోనే కొంతమంది దొంగలు ఉన్నారు. డేటా మొత్తం కూడా వైఎస్ఆర్ పార్టీకి అందిస్తూ ఉన్నారు. ఎస్పీ గారి కన్నా ముందు వైఎస్ఆర్ పార్టీ నాయకుల దగ్గరికి ఆ డేటా వెళ్తుందంటే ఒకసారి అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నేను ముందు నుంచి చెప్తా ఉన్నా, అధికారులు ఇవాళ విఆర్ఓలు, ఆర్ఐలు, అనేక మంది ఇన్వాల్వ్ అయినటువంటి అధికారులు ఇవాళ దెబ్బతింటున్నారు. చెప్పాం, మీరు ఇబ్బంది పడతారు, మీరు వాళ్ళకి సహకరిస్తారని కూడా చాలాసార్లు వాళ్ళు చెప్పాం. ఇవాళ అసైన్ ల్యాండ్స్కి పట్టాల పేరుతో దోపిడీ చేయాలని ప్రయత్నం చేశారు. ప్రతిదాన్ని మేము అడ్డుకట్టేశాం, ప్రతిదాన్ని మేము అధికారుల దృష్టి తీసుకెళ్ళాం, ఎలక్షన్ కమిషన్ దగ్గర తీసుకెళ్ళాం. ఇవాళ రాబోయే కార్యక్రమాల్లో కూడా నేను ప్రతి ఒక్క అధికారిని చెప్తున్నాను, నిష్పక్షపాతంగా మీరు పనిచేయండి, ప్రజాస్వామ్య విలువలను కాపాడండి, స్వేచ్ఛగా ఎలక్షన్స్ జరిగేలాగా చేయాల్సినటువంటి బాధ్యత అధికారులు తీసుకోండి. అలా కాకుండా ఇదే రకంగా వ్యవహరిస్తున్న మటుకి ఇంకా చాలా చాలా ఇబ్బందులు పడతారని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. అలాగే ఇవాళ వాలంటీర్స్ కూడా నేను చెప్తా ఉన్నా, ఇవాళ మీరు మీ ఆత్మ పరిశీలన సంక్ష చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ డబ్బులు తీసుకున్నారు మీరు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఇచ్చినటువంటిదో లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డబ్బులు కాదు, ప్రజల డబ్బులు. ప్రజల డబ్బులతో తిని మెక్కి మీరు ఇవాళ కొంతమంది రాజీనామాల పేరుతో రాజీనామాలు చేసి మిమ్మల్ని పావులుగా వాడుకోవాలని చూస్తా ఉన్నారు. ఇవాళ పేరు నాని గారు నిస్సిగ్గుగా మెసేజ్లు పెడతా ఉన్నాడు, వాయిస్ మెసేజ్లు పెడతా ఉన్నాడు. వాయిస్ మెసేజ్ల్లో వాలంటీర్లను కలుపుకుని ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశం మీద ప్రతిపక్షాల మీద దుష్ప్రచారం చేయండి అని స్వయంగా ఆయన చెప్తా ఉన్నాడు. ఇది ఎలక్షన్ కమిషన్కి నిబంధనకు విరుద్ధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. ఖచ్చితంగా వారి మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కూడా మేము ఫిర్యాదు చేస్తాం. ఇదే కాదు, పట్టాల విషయంలో కూడా ఆయన అన్నాడు, ఇస్తే తప్పేంటి, ఇస్తే తప్పేంటి, రోడ్ల మీద ఇస్తాక నీకు ఎక్కడ ఉంది హక్కు, లేకపోతే వాటర్ బాడీస్లో ఇస్తానికి హక్కు ఎక్కడుంది చెప్పు, ఇస్తే తప్పేంటి అన్నాడు. కాబట్టి దీని మీద కూడా మేము చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ప్రజల్ని ప్రొవోక్ చేయడానికి చేస్తున్నటువంటి కార్యక్రమాలు, రెచ్చగొట్టే కార్యక్రమాలు, ప్రజల్ని తప్పుదారి పట్టించే కార్యక్రమాలు, ఎన్నికల్లో లబ్ధి పొందాలని చేస్తున్నటువంటి కార్యక్రమాలు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఉపేక్షించాం. ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, ఎవరైతే అధికారులు ఎప్పటికైనా సరే మీరు మీ పద్ధతులు మార్చుకోకపోతే ఇబ్బందులు పడతారని కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా. అలాగే కొంతమంది వాలంటీర్ నేను గుడివాడలో చూసాం, పాలాభిషేకాలు, పాదాభిషేకాలు, ఏంది ఇవి? ఎక్కడ పోతుంది కల్చర్ బంది? వాలంటీర్లకేమో పాలాభిషేకాలు అని ఏమో వచ్చే ముందు చెప్పారు, ఇవాళ పాల వాలంటీర్లతో పాలాభిషేకాలు చేయించుకుంటున్నారు గుడివాడ కొడాలి నాని గారు. ఎందుకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా? వాలంటీర్లని మీరు దొంగలుగా తయారు చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ నాయకులు. వాళ్ళ స్వార్థాల కోసం మిమ్మల్ని మీ జీవితాలతో ఆడుకుంటా ఉన్నారు. చదువుకున్నారు మీరు, ఇవాళ కానీ మీ మీద క్రిమినల్ కేసులు కానీ రేపు ఎలక్షన్ కమిషన్ ఏదైనా నిర్ణయం తీసుకున్న క్రిమినల్ కేసులు పెడితే మీ జీవితాలే పోతాయి. వాలంటీర్లారా మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి పిచ్చి పనులు వాళ్ళ దగ్గర ఏదో ఆశించి మీరు కానీ చేస్తామంటే ఇబ్బంది పడతారని కూడా వాలంటీర్స్ కూడా నేను హెచ్చరిస్తాను.